సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పొలాల్లో పనిచేస్తున్న రైతులపై పిడుగు పడింది. పిడుగుపడి తెలంగాణలో తొమ్మిది మంది చనిపోయారు. గద్వాల జిల్లాలో ముగ్గురు కూలీలు, నిర్మల్ జిల్లాలో ముగ్గురు కుటుంబ సభ్యులు, ఖమ్మం జిల్లాలో ఇద్దరు రైతులు చనిపోయారు. కొత్తగూడెం జిల్లాలో ఒక రైతు. జొన్న పత్తి చేన్లలో వరుసగా పిడుగులతో ఈ ఘటనలు జరిగాయి. రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచన చేస్తా ఉన్నారు. తెలంగాణలో వరుణుడు ఉగ్ర రూపం దాల్చాడు. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో పిడుగుపాటుకు రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనలో తెలంగాణలోని వివిధ జిల్లాల్లో ఇవన్నీ చోటు చేసుకోవటం ఆందోళన కలిగిస్తోంది. వ్యవసాయ పనుల్లో నిమగ్నమైన రైతులు, కూలీలు పిడుగుల బారిన పడి ప్రాణాలు కోల్పోయారు. ఈ దుర్ఘటనలు ప్రజల్లో, ఆ కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపిన పరిస్థితి ఉంది. గద్వాల జిల్లాలోని ఐజ మండలం మేడికొండ, భూంపురం గ్రామాల్లో నిన్న సాయంత్రం పిడుగుపడి ముగ్గురు కూలీలు చనిపోయారు. మరో నలుగురికి తీవ్రంగా గాయాలైన పరిస్థితి ఉంది. స్థానికులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, పార్వతమ్మ, సర్వేష, సౌభాగ్యమ్మతో పాటు మరో నలుగురు పత్తి చేనులో పనిచేస్తున్నారు. వర్షం మెల్లమెల్లగా ప్రారంభమవుతుంది. అందరూ ఓ చెట్టు కింద తలదాచుకున్నారు. అదే సమయంలో ఒక్కసారిగా భారీ శబ్దంతో పిడుగు పడింది. ఆ పిడుగు ధాటికి ఏడుగురు తీవ్రంగా గాయపడ్డ పరిస్థితి ఉంది. వెంటనే వాళ్ళని హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ పార్వతమ్మ, సర్వేష, సౌభాగ్యమ్మ అప్పటికే చనిపోయారు. పిడుగుపాటుకు ఒక్కసారిగా రావటంతో ఆ షాక్కి వాళ్ళందరూ కూడా చనిపోయినట్టుగా డాక్టర్లు నిర్ధారించారు. మిగిలిన నలుగురిని మెరుగైన వైద్యం కోసం గద్వాల ఆసుపత్రికి తీసుకెళ్లారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేశారు. అంటే ఇక్కడ పత్తి చేనులో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ పనుల్లో నిమగ్నమై ఉండగా, ఆ వ్యవసాయ పనుల్లో వాళ్ళు చేసుకుంటుండగా ఒక్కసారిగా వర్షం ప్రారంభమైంది. మెల్లమెల్లగా ప్రారంభమైన వర్షం ఒక్కసారిగా పెరగటంతో మనం తడిచిపోతా ఉన్న ఉద్దేశంతో ఒక చెట్టు కింద నిలబడ్డారు. చెట్టు కింద చెట్ల మీదే ఈ విధంగా పిడుగులు పడతా ఉంటాయి. చెట్లకు దూరంగా ఉండాలని చెప్పి అధికారులు చెప్తూ ఉంటారు. పిడుగులు పడుతున్న సమయంలో చెట్ల కింద అసలు ఉండొద్దు, ఎందుకంటే పిడుగు ఒక్కసారిగా పడ్డప్పుడు, భారీ శబ్దంతో పిడుగులు వచ్చినప్పుడు అతి భారీ వృక్షాలు ఏవైతే ఉన్నాయో అవి చూసుకుంటాయి పిడుగులు ఒక్కసారిగా చెట్ల మీద పడతాయి. చెట్ల కింద ఉన్న వాళ్ళందరూ కూడా మాడి మసైపోయే అవకాశం ఉంది. ఆ బలమైనటువంటి పిడుగుల ధాటికి వాళ్ళందరూ కూడా ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. ఈ విషయాన్ని చాలా స్పష్టంగా అధికారులు చాలా సందర్భాల్లో కూడా చెప్పారు. ఎవరూ కూడా చెట్ల కింద ఉండొద్దు, ఓపెన్ ప్లేసుల్లో ఉండాల్సినటువంటి అవసరం కూడా చెప్పారు. చాలా సందర్భాల్లో అధికారుల నుంచి ఇలాంటి హెచ్చరికలు వచ్చినాయి. ఇక నిర్మల్ జిల్లా విషయానికి వస్తే ఇక్కడ కూడా దారుణం జరిగింది. పెంబి మండలం గుమ్మేన ఎంగ్లాపూర్ గ్రామంలో పిడుగుపాటుకు దంపతులతో పాటు వారి బంధువు మృతి చెందారు.
ఆలకుంట ఎల్లయ్య, ఆలకుంట లక్ష్మీ దంపతులు తమ బంధువు బండారి వెంకటతో కలిసి పత్తి చేనుకు కాపలాకు వెళ్లారు. ఇక్కడ కూడా సాయంత్రం వేళ మంచం మీద ఉన్న సమయంలో పిడుగుపడింది. ఈ ఘటనలో ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారు. ఈ ఘటన ఆ ప్రాంతంలో తీవ్ర విషాదాన్ని నింపినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఖమ్మం జిల్లా విషయానికి వస్తే అక్కడ ఇద్దరు రైతులు పిడుగుపాటుకు చనిపోయారు. మధిర మున్సిపాలిటీ పరిధిలోని మడుపల్లి గ్రామానికి చెందిన గడిపూడి వీరభద్రరావు మిరపచేనులో పనిచేస్తుండగా పిడుగుపడింది. సత్తుపల్లి మండలం సత్యనారాయణపురం గ్రామానికి చెందిన ధారావత్ మహేష్ పశువులను తీసుకురావటానికి వెళ్ళినప్పుడు పిడుగుబారిన పడి అతను చనిపోయాడు. ఇక కొత్తగూడెం జిల్లాలో గుండాల మండలం చీమలగూడెంలో ఒక రైతు చనిపోయాడు. నరసయ్య అనే రైతు మొక్కజొన్న చేనుకు కాపలాకి వెళ్లి ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలంలో ఒక రైతుకు తీవ్రంగా గాయాలయ్యాయి. ఈ వరుస సంఘటనలు రైతులను, కూలీలను భయాందోళనకు గురి చేస్తున్నాయి. వర్షాకాలంలో ఇలాంటి ఘటనలు తరచుగా జరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. పిడుగులు పడే సమయంలో ప్రజలు, ముఖ్యంగా రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచన చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో చెట్ల కింద ఉండకూడదు, సురక్షితమైన ప్రదేశాల్లో ఉండాలి అని చెప్తా ఉన్నారు. ఈ వరుస ఘటనల మీద ప్రభుత్వం స్పందించాలి, బాధిత కుటుంబాలకు ఆర్థిక సాయం చేయాలంటూ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజానీకం కోరుతున్న పరిస్థితి ఉంది. నిన్న ఒక్కరోజే పిడుగులతో తొమ్మిది మంది చనిపోయారు. రైతులు అందరూ కూడా రైతు కూలీలు చనిపోవడంతో ఆందోళన ఇంకా ఎక్కువ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా వర్షాలు పడుతున్న సమయంలో వ్యవసాయ పనులు వెళ్లకుండా, వ్యవసాయ పనులకు వెళ్ళినప్పుడు వర్షాలు పడుతున్న సమయంలో ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ చూసారా, ఈ తొమ్మిది మంది పిడుగుపాటుతో ఎవరు చనిపోయారు? వ్యవసాయ పనుల కోసం వెళ్ళిన వాళ్ళు చనిపోయారు. వ్యవసాయ పనుల నిమిత్తం ఆ పత్తి చేనుకో మిరప చేనుకో వ్యవసాయ పనుల మీద ఆ విధంగా వెళ్ళిన వాళ్లే పిడుగు బారిన పడి చనిపోయిన పరిస్థితి కదా. అందుకే అధికారులు చెప్తా ఉన్నారు, చాలా స్పష్టంగా సూచన చేస్తూ ఉన్నారు, వర్షం పడుతున్న సమయంలో మీరు పంట పొలాలకు వెళ్ళకండి. ఎందుకంటే వర్షం పడుతుందని చెప్పి మీరు చెట్టు ఎక్కుతా చెట్టు కింద తలదాచుకునే పరిస్థితి ఉంటుంది. చెట్టు కింద ఉన్నప్పుడు పిడుగులు ఆబ్వియస్లీ పెద్ద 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 చెట్ల మీదే పడతా ఉంటాయి. ఆ సందర్భంగా మీరు కింద ఉన్నప్పుడు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు. తెలంగాణలో ఈ రోజు నుంచి వరుసగా మూడు నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని చెప్తా ఉన్నారు. మరి ఈ వర్షాలు కురిసే టైంలో ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షం కురిసేటప్పుడు పిడుగులు పడుతూ ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. వర్షాలు పడుతున్నప్పుడు సురక్షిత ప్రాంతాల్లో ఉండండి, వీలైనంత వరకు ఇంట్లోనే ఉండండి, చెట్ల కిందకు వెళ్ళొద్దు, పొలం పనులకు వెళ్ళొద్దు. వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత, వర్షం తగ్గిన తర్వాత అవసరమైతే మీ వ్యవసాయ పనుల కోసం అప్పుడు పొలాలకు వెళ్ళండి అని చెప్తా ఉన్నారు. నిజంగా చాలా బాధాకరమైన విషయం. తొమ్మిది కుటుంబాల్లో తీవ్ర విషాదం నెలకొన్న పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా తెలంగాణ జిల్లాల్లోనే. నిన్న వర్షాలు పడుతున్నటువంటి సమయంలో ఈ పిడుగుల పాటుకు తొమ్మిది మంది చనిపోయారు. రైతులే అందరూ, రైతు కూలీలే. ఆయా కుటుంబాలు తీవ్రమైనటువంటి ఒక శోకంలో మునిగిపోయిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం వీళ్ళని ఆదుకోవాలి, వీళ్ళ కుటుంబానికి ఆర్థిక సాయం చేయాలని కోరుతా ఉన్నా.